బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న వారిని ఇప్పుడు కేసులు వెంటాడుతున్నాయి. లోకల్‌బాయ్ నాని, బయ్యా సన్నీ యాదవ్, హర్షసాయిపై సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నందుకు కేసు నమోదు చేసినట్లు సైబరాబాద్ పోలీసులు ప్రకటించారు. సజ్జనార్ పోస్టులతో ఇప్పటికే వైజాగ్ లోకల్ బాయ్ నానిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. మరో యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ మీద కూడా కేసు నమోదు చేశారు. తాజాగా మరో పదకొండు మంది సెలబ్రిటీలపై కేసులు నమోదు చేశారు పంజగుట్ట పోలీసులు. విష్ణుప్రియ, సుప్రీత, రీతు చౌదరి, హర్షసాయి, టేస్టీ తేజ, యాంకర్ శ్యామల, పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ వంటి పలువురిపై కేసులు నమోదయ్యాయి. బెట్టింగ్ యాప్లతో ఎంతోమంది యువత జీవితాలను నాశనం చేసుకుంటున్నారంటూ సజ్జనార్ ఎక్స్లో పోస్ట్ చేశారు. కోట్లలో సంపాదించి వేలల్లో పంచుతూ సంఘసేవ చేస్తున్నట్లు ఫోజులు కొడుతున్న ఇలాంటి వారినా మీరు ఫాలో అవుతుంది అంటూ ప్రశ్నించారు. బెట్టింగ్ అనేది సమాజంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుందని, భారత ఆర్థిక వ్యవస్థను కూడా దెబ్బతీస్తుందన్నారు సజ్జనార్. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న సైబర్ టెర్రరిస్టులను అన్ఫాలో కొట్టండి, వారి అకౌంట్లను రిపోర్ట్ చేయండి అంటూ ట్వీట్ చేశారు సజ్జనార్. బెట్టింగ్ యాప్సే పెద్ద మోసం. దీనికి తోడు కొంతమంది అదే పనిగా ప్రమోట్ చేస్తుండటంతో ఈ యాప్లలో ఇన్వెస్ట్ చేసి మోసపోతున్నారు జనం. అందుకే పోలీసులు ఓ వైపు వారిపై కేసులు పెడుతూనే బెట్టింగ్ యాప్స్తో ఉన్న ప్రమాదంపై అప్రమత్తం చేస్తున్నారు.